Hi viewers, welcome to Aadhan. Marokonam నేను మీ ప్రసాద్. ముప్పై కంటైనర్లు, ఎన్నికలు, రాయలసీమ, ఏం జరుగుతుంది అసలు, వాటికి వీటికి ఉన్న లింకేంటి? నిన్నటి నుంచి ఒకటే కథనాలు, ముప్పై కంటైనర్లు ముప్పై కంటైనర్లు దొరికినాయని చెప్పేసి. అసలు ఏంటి ఆ కంటైనర్లో ఏముంది ఏంటి అనేది ఒక చిన్న విశ్లేషణ చేసుకుందాం. ఇప్పుడు ఏంటి, ఎన్నికల సమయం, ఎవరికి వాళ్ళు ఆ ఎన్నికల్లో భాగంగానే పనుల్లో నిమగ్నమైపోయి ఉన్నారు. సో ఎన్నికలు అనగానే ముఖ్యంగా దేనిపైన ఫోకస్ చేస్తూ ఉంటారు? డబ్బు, డబ్బు పంపిణీ, ఇదే కదా. ఎందుకంటే ఎన్నికలకే అంతా సమకూర్చుకుంటూ ఉంటారు ముందు ఆర్థికపరమైన అంశాలు. సో ఇప్పుడు కంటైనర్లు అసలు ఏం క్యారీ చేస్తారు, అందులో ఏమి లోడ్ చేస్తారు? పెద్ద పెద్ద కంటైనర్లు మనం కనుక సినిమాలో చూస్తూ ఉంటాం. ఉదాహరణకి జులై సినిమా ఉంటుంది, ఆ సినిమాలో మూడు కంటైనర్లు ఉంటుంది. ఆ మూడు కంటైనర్లో డబ్బు ఎక్కడ ఉందో దేంట్లో ఉందో తెలియటానికి అనేక రకాలైన ప్రయత్నాలు చేస్తారు క్లైమాక్స్లో. సో నిన్న అదే తరహాలో మూడు కాదు ముప్పై కంటైనర్లు చూడండి, ముప్పై కంటైనర్లు ఒకదాని తర్వాత ఒకటి, మళ్ళీ సీరియల్ అవి కూడా ఆ ముప్పై కంటైనర్లు ఉన్నాయి. మరి ఆ ముప్పై కంటైనర్లు సరే అధికార పార్టీకి సంబంధం లేదు, ఎన్నికలకు కూడా సంబంధం లేదు, వాటిని ఎవరు పట్టుకోవాలి? రాష్ట్ర ప్రభుత్వంలోని పోలీస్ శాఖ వారు పట్టుకోవాలి కదా. పోనీ పట్టుకున్నారా? విచిత్రమైన పరిణామాలు. ఆ కంటైనర్లు వెళుతూ ఉంటే ఆ కంటైనర్లు ఫాలో చేస్తుందేమో పోలీసులు. పోనీ పోలీసులు పట్టుకునే ప్రయత్నం చేశారా? ప్రయత్నం చేస్తున్నారేమో, ఇంకా వాళ్ళు దొరకలేదేమో. అయితే కేంద్ర బలగాలు పట్టుకున్నాయి. ఇదే ట్విస్ట్ ఇక్కడ. రాష్ట్ర పోలీస్ శాఖ వాళ్ళు వెంబడిస్తున్నారు, మరి కేంద్ర బలగాలు వచ్చి పట్టుకునేదాకా కూడా ఈ విషయం బయటకు రాలే. పోనీ కంటైనర్లో ఏముందో అని బయట పెట్టారా అంటే ఇది ఇంకా బయటపడలే. మరి ఈ కారణం ఏమై ఉంటుంది అంటారు? పైగా ఇది ఎక్కడ జరిగింది? రాయలసీమలో, కడప. మరి కంటైనర్లు ముప్పై కంటైనర్లు ఆ విధంగా వెళ్తున్నాయి. మరి అధికార వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి సొంత ఇలాకా అక్కడ. మరి అటువంటి క్రమంలో వైసీపీకి సంబంధం లేదు, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం లేదు, అసలు వైసీపీ నాయకులకే సంబంధం లేదు అనుకుందాం. అటువంటప్పుడు వాళ్ళ సొంత జిల్లాలో ఈ విధంగా కంటైనర్లు వెళుతుంటే అసలు ఎక్కడివి ఏంటి అని చెప్పేసి పోలీసు వాళ్ళు ఆపి నిలదీయాలి, దానిలో ఉన్నది ఏంటి బయట పెట్టాలి కదా. మరి ఎందుకని బయట పెట్టలేదు అంటారు? సో దీని వెనకాల ఎవరుండి ఉండవచ్చు, అది మీ ఊహకే వదిలేస్తున్నాను. అయితే అసలు ఒకవేళ ఆ కంటైనర్లో డబ్బే ఉందనుకుందాం, అంత డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? అసలు ఇటు రాయలసీమ మీదుగా ఇటు వెళుతుంది. మామూలుగా కంటైనర్లు ఎక్కడికి వెళ్తూ ఉంటాయి? పోర్టులకు వెళ్తూ ఉంటాయి, సీపోర్ట్కి. మరి సీపోర్ట్కి వెళుతుంటే సరే ఏదైనా లాజిస్టిక్స్ ఇంకేదైనా అందులో పెట్టారనుకోవచ్చు. కానీ ఇక్కడ డబ్బే అన్న ఆలోచన, అనుమానం ఎందుకు వస్తుంది? సో ఒకవేళ డబ్బు అయితే ఆ డబ్బు ఎన్నికల సమయం కాబట్టి ఈ యొక్క సందేహాలు తలెత్తుతుంది. ఆ డబ్బు అంత లిక్విడ్ క్యాష్ ఎక్కడ నుంచి వస్తుంది, ఏ ఆదాయ వనరుల నుంచి సంపాదిస్తారు అని అంటే రాయలసీమలో మనకు తెలియనిదేం కాదు, మామూలుగా మైన్స్ అధికంగా ఉంటాయి.
సో ఆ మైన్స్ నుంచి అక్రమ తవ్వకాల ద్వారా ఏమైనా సరే ఆ డబ్బును సమకూర్చారా, ఒకటి. రెండు, అక్రమ ఇసుక, ఇసుకను అక్రమంగా అమ్ముకుంటా ఉన్నారని చెప్పేసి అంటున్నారు కదా. సో అక్కడ డిజిటల్ పేమెంట్లు ఏం చేయరుగా, అదొకటి సోర్సెస్ నేను చెప్తుంది. ఇక మూడవది లిక్కర్. మనకు తెలుసు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో ఎక్కడా కూడా లిక్కర్కి సంబంధించి డిజిటల్ పేమెంట్స్ లేవు అని చెప్పేసి ప్రతిపక్షాలు గగ్గోలు పెడతా ఉన్నాయి. ముఖ్యంగా BJP రాష్ట్ర అధ్యక్షురాలుగా పురంధేశ్వరి గారు వచ్చినప్పటి నుంచి కూడా ఆవిడ జగన్మోహన్ రెడ్డి గారి పైన యుద్ధం ప్రకటించారు. సో ఇటువంటి నేపథ్యంలో ఈ లిక్విడ్ క్యాష్ అనేది ఆదాయ వనరులుగా సమకూర్చుకోవడానికి ఉన్నది ఈ మూడైతే నాకు తెలిసి. ఇంకా ఎక్స్ట్రాగా మీకు ఏమైనా తెలిసి ఉంటే ఖచ్చితంగా అది కామెంట్ సెక్షన్లో తెలియజేయచ్చు. సో ముఖ్యంగా ఇసుక, మైన్స్, అలాగే వైన్స్ అంటారు కదా రైమింగ్ కోసం, అదే మద్యం. సో ఈ విధంగా అట్లా అవకాశాలు ఉంటాయి. అయితే ఇవన్నీ ఎవరి చేతిలో ఉన్నాయి? అధికార పార్టీ వాళ్ళ చేతుల్లోనే కదా ఉంది. సో వాళ్ళే చేసి ఉండవచ్చు అనే అనుమానాలను కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో ఓవరాల్గా ఇక్కడ కావాల్సిన అంశాలు ఏంటి అంటే ఈ కంటైనర్లు ఎవరివి, అందులో ఏముంది, అది బయట పెట్టాలి. నిన్న పట్టుకున్న కంటైనర్లు ఇవాళ వరకు దాని లోపల ఏముందో బయట పెట్టలేదంటే మరి అంతర్గతంగా ఇంకేమైనా రాజకీయం నడుస్తుందంటారా? సో దీనికి సంబంధించిన ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి కాబట్టే pawan kalyan గారు పదే పదే మొత్తుకుంటుంది ఏంటి అంటే BJP అండదండలకు కావాలి, BJP పొత్తులకు కావాలి అంటానికి కూడా ఒకవేళ కారణం ఇదేనేమో. ఈ విధంగా కేంద్ర ప్రభుత్వంలో అధికారంలో ఉన్న బీజేపీతో కనుక పొత్తులో ఉంటే ఇక్కడ ఈ విధమైన అంశాల్లో ముడిపెట్టినవి అన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఆ ముడి చిక్కుముడి విప్పేయచ్చు. సో ఒకవేళ BJP పొత్తులో ఉంటే ఇమీడియట్గా ఆ కంటైనర్లు ఓపెన్ చేసేసి దీనిలో ఏముంది ఏంటి అని చెప్పేసి వాళ్ళు ఇచ్చేసేసేవాళ్ళు, తేటతెల్లం అయిపోయేది అనే ఉద్దేశంలో కూడా కొంతమంది అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఇక్కడ ఈ విధంగా ఈ యొక్క ముప్పై కంటైనర్లు రాయలసీమ ఎన్నికలు, పైగా ఈ రాయలసీమ మీదుగా ఆ కంటైనర్లు ఎటు వెళ్తున్నాయి అంటారు? ఖచ్చితంగా అటు నుంచి దారి ఉన్నది చెన్నై ఎయిర్పోర్టే. సో చెన్నై ఎయిర్పోర్ట్కి తరలిస్తున్నారు అన్నట్లుగా సమాచారం వస్తూ ఉన్నది. సో దొరికింది, ఎట్టకేలకు దొరికింది. దొరికినప్పుడు మరి ఖచ్చితంగా అది బట్టబయలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి అది ఎందుకు బయట పెట్టట్లేదు ఏంటి అంటే ఎవరు ఒత్తిళ్లు ఉన్నాయో ఎందుకు ఉన్నాయో ఏంటి అనేది ఎవరికి తెలియట్లా. సో జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ ఢిల్లీలో ఉన్నారు. సో ఆ ఢిల్లీకి సంబంధించిన టూర్ అక్కడ ఏం జరుగుతుంది ఏంటి అనేది కూడా దీని తర్వాత వీడియోలో చేస్తాను. సో మొత్తం మీద ఇప్పుడు ఈ అంశాలన్నీ కూడా చాలా చాలా ఆసక్తికరంగా మారింది. సో ఎన్నికల సమయం, అది డబ్బు విదేశాలకు తరలించాలి అనే ఉద్దేశం మీదే ఇట్లు రాయలసీమ మీదుగా మరి చెన్నై ఎయిర్పోర్ట్కి తరలించి అక్కడి నుంచి డబ్బు విదేశాలకు పంపించేయాలి అని. సో అలా పంపించేసి ఆ డబ్బుని మరి ఏ రూపంలో మరలా ఇండియాకి తీసుకొస్తారా, లేదా దాన్ని అటు నుంచి అటు ఇంకేమైనా ప్యాకప్ చేసేసుకుంటారా, ఏం చేస్తూ ఉంటారు? సో దాన్ని ఎన్నికలకు ఉపయోగిస్తారా లేకపోతే ఇంకా దేనికైనా ఉపయోగిస్తారా ఏంటి అనేది ఎవరు తెలియట్లే. అసలు అందులో డబ్బు ఉంటే, ఒకవేళ డబ్బు కాకుండా ఇంకేమైనా ఉంటాయా, ఇంకేమైనా ఉండాలి అంటే ఉండే అవకాశాలు ఏముంటాయి? ఉంటే ఇమీడియట్గా అది ఓపెన్ చేసి బయట పెట్టేసేవాళ్ళు కదా. ఒకవేళ డబ్బు కాకుండా ఇతరత్రా ఏమైనా ఉంటే, పోనీ గంజా ఏమైనా ఉంటుందా? అంత పెద్ద పెద్ద కంటైనర్లో గంజాలు అంటే మామూలు విషయం కాదు, ప్రపంచానికి సరిపడా గంజాయి ఉన్నట్టే అది.
సో గంజాయి అంటే పెద్ద పెద్ద కంటైనర్లో వెళ్ళి సావు, మరి ఇంకేమై ఉంటాయి అంటారు? అక్రమంగా ఏదైనా ఆలోచించడానికి, పోనీ అక్రమంగా కాదు సక్రమంగా అయితే ఇమీడియట్గా బయట పెట్టేస్తారు కదా. సో అది అక్రమమా సక్రమమా ఏ విషయం అనేది బయటపడలా, అది అలాగే ఉంది. సో దీనికి సంబంధించి అనేక రకాలైన సందేహాలు తలెత్తుతూ ఉన్నాయి. మరి దీనికి సంబంధించి ఎవరైనా సరే అధికార వైఎస్ఆర్ పార్టీ నుంచి ఎవరు కూడా నోరు మెదపలే ఇప్పటివరకు కూడా. సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏ చిన్న అంశం వచ్చినా కానీ ఇమీడియట్గా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ ఉంటారు కదా. మరి దీనికి సంబంధించిన కూడా ముప్పై కంటైనర్లు ఏంటి ఇమీడియట్గా బయట పెట్టండి అని చెప్పేసి ఆయన ఆయన మాట్లాడొచ్చు కదా, ఎక్కడ ఎవరైనా మాట్లాడట్లా మరి. సో చూద్దాం దీనికి సంబంధించిన అంశాలు ఎప్పుడు బయటపడతాయా ఏంటి అనేది తెలియాలి అంటే మాత్రం ఆ కంటైనర్లు ఓపెన్ చేస్తే కానీ ఎవరికి తెలియదు. ఆ కంటైనర్లు ఓపెన్ చేసే అవకాశం ఉందా లేదా, కేంద్ర బలగాలు పట్టుకున్నాయి కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఏమైనా ఇన్ఫ్లుయెన్స్ చేసి దాన్ని ఓపెన్ చేయొద్దు వదిలేసేయండి అని అంటారా, ఏ విషయం మాత్రం ఎవరికి అంతు చిక్కట్లేదు. చూద్దాం మరి దీనిపైన ఎటువంటి వార్తలు వస్తాయి. సో అసలు ఏముందా, ఒకవేళ ఖాళీ కంటైనర్లు ఉన్నాయా, ఖాళీ కంటైనర్లు ఉంటే రెండు రోజుల దాకా ఎందుకు ఓపెన్ చేయలేదు అనే సందేహాలు కూడా తలెత్తుతూ ఉంటాయి కదా. సో అది ఖాళీదా, దానిలో ఏముంది ఏంటి అనేది తెలియాలి అంటే ఆ దేవుడికే ఎరక, లేకపోతే అందులో లోడ్ చేసిన వాళ్ళకే తెలియాలి. మరి చూద్దాం దీనికి సంబంధించిన అంశం ఎప్పుడు ముడి చిక్కుముడి వీడుతుంది అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ముప్పై కంటైనర్లు, ఎన్నికలు, రాయలసీమ, మరి వీటన్నిటికీ ఉన్న లింక్ ఏంటి అన్నదానిపైన మన చిన్న విశ్లేషణ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.